ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నోటి వెంట ఈ మధ్యకాలంలో పదే పదే భూతము, భూస్థాపితము అనేటువంటి మాటలు వస్తూ ఉన్నాయి. ఈ మాటలు మొదటిగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఏడాది రోజులు పూర్తయినటువంటి సందర్భంలో ఆయన పార్టీకి సంబంధించినటువంటి ఆస్థాన మీడియాలలో ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో ఆ యొక్క జర్నలిస్ట్ అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా, మేము అధికారం లేక వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో చాలామంది పారిశ్రామికవేత్తలు వచ్చారు, కానీ ఆ పారిశ్రామికవేత్తలు మళ్ళీ మీరే కంటిన్యూ అయ్యే అవకాశం ఉందా, మళ్ళీ ఆ గవర్నమెంట్ రాకుండా ఉండేటువంటి పరిస్థితులు ఏమన్నా ఉన్నాయా, అలాంటి హామీ మాకు ఏమన్నా ఇస్తారా అని చంద్రబాబు నాయుడు గారిని అడిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారంట, ఇంకా గవర్నమెంట్ రాదు, ఆ భూతాన్ని రానివ్వను, భూస్థాపితం చేశాను, చేస్తున్నాను అని ఆ యొక్క జర్నలిస్టు చెప్పడం జరిగింది. అక్కడ వాడబడిన ఆ పదం ఇంకా సందర్భం లేకపోయినా ఇది పార్టీ మీటింగా, ప్రభుత్వ మీటింగా, లేదా ఏదైనా ఒక డిపార్ట్మెంటా అనే దాంతో సంబంధం లేకుండా ప్రతి చోట కూడా భూతం, భూస్థాపితం అనే పదాలు ఉపయోగిస్తున్నారు. సరే, ఈ భూతం అనేటువంటి పదం జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి అనేది ప్రతి వారికి రాజకీయాల మీద అవగాహన ఉన్న ప్రతి వ్యక్తికి క్లియర్గా అర్థమవుతుంది. సరే, ఇంత అనుభవం ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి, చాలా సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, రాజశేఖర రెడ్డి నా స్నేహితుడు అని చెప్పుకునేటువంటి ఈ ముఖ్యమంత్రి వాళ్ళ కుమారుణ్ణి భూతము దయ్యంతో పోల్చడం కరెక్టా కాదా అన్నది మనం పక్కన పెడితే ఇంత అనుభవం ఉన్నటువంటి ఆ వ్యక్తి యొక్క విఘ్నతగా వదిలేద్దాం. సరే, రాజకీయంగా వాళ్ళ పార్టీ సమావేశాలను, పబ్లిక్ మీటింగుల్లోనూ ఎక్కడన్నా రాజకీయ విమర్శలు చేయొచ్చు. ఒకవేళ పొరపాటున కాకపోయినా ఉద్దేశపూర్వకంగా అయినా ఆ మాటలు అన్నా కూడా ఎవరికి పెద్దగా అభ్యంతరం లేదనుకుందాం, ఎందుకంటే రాజకీయాలు ఆ విధంగా దిగజారిపోయినాయి. కానీ ఎక్కడ మాట్లాడాలనో అర్థం కాకుండా ఉదయాన్నే నిద్ర లేచిన మొదలుపెట్టినప్పటి నుంచి నిద్రపోయేంత వరకు ఒకే మాట, ఒకే మాట, భూతం, భూస్థాపితం. నిజంగా భూతాలు ఇవి ఉండయో లేవో కానీ చంద్రబాబు నాయుడు గారికి నిజంగా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక భయంతో కూడుకున్నటువంటి భూతం పట్టినట్టే ఉంది. ఎంత విచిత్రంగా చూడండి. నిన్న రాష్ట్రంలో ఫిక్కీ సమావేశం జరిగింది. ఏంది అసలు అది? రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి అవకాశాలను పరిశీలించినటువంటి ఒక వేదిక. అక్కడ కూడా భూతము భూస్థాపితం గురించి మాట్లాడుతున్నాడు. ఈరోజు తాజాగా మనం ఈ వీడియో చేసే ఒక గంట ముందు కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆ డిపార్ట్మెంట్లో ఎలా వినియోగించాలి అనేటువంటి ఒక హ్యాకథాన్కి సంబంధించినటువంటి మీటింగ్ జరుగుతుంటే ఆ మీటింగ్లో కూడా వివేకానంద రెడ్డి గారి మర్డర్ గురించి మాట్లాడడం, భూతం గురించి మాట్లాడడం, భూస్థాపితం గురించి మాట్లాడడం, గూండాయిజం గురించి మాట్లాడడం. తమ్ముళ్ళు ఏమంటారు? పోలీసులు తమ్ముళ్ళు ఎట్లయితారు? అది పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మీటింగు. తమ్ముళ్ళు ఏం చెప్తారంటే పోలీసులు ఏం చేస్తారు? పాపం చాలామంది తల్ల ఉంచుకొని కిందికి ఉన్నారు. ఎట్లా సార్? మీకు ఒక వ్యక్తి మీద ద్వేషము, కక్ష ఉండొచ్చు, కానీ దాన్ని ఎక్కడ ప్రదర్శించాలనో అర్థం కాకపోతే ఇంత అనుభవం ఉన్న మీకు ఇంకా ఏం చెప్పాలి? ఎవరు కానీ ఏం చెప్పగలుగుతారు? అసలు ఇంత ద్వేషం మీకు ఎందుకు సార్? మీరు 164 సీట్లతో అఖండమైన మెజార్టీతో ఎవరు ఎంత గీ పెట్టినా గింజుకున్నా ఈ 5 సంవత్సరాలు మీరే ముఖ్యమంత్రిగా ఉంటారు. సరే, 5 సంవత్సరాల తర్వాత ఎన్నికల్లోకి వచ్చినప్పుడు చూద్దాం. అయినా మీరు ఒక పక్క అంటున్నారు కదా, మీరు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసినాం, గత ప్రభుత్వం కంటే మంచిగా చేసినాం, శాంతి భద్రతలు బ్రహ్మాండంగా ఉన్నాయి, ఈ రాష్ట్రంలో ఎక్కడే కానీ ఆడబిడ్డలకు మహిళలకు సంబంధించి మానభంగాలు అవమానం జరగట్లేదని మీరు నమ్ముతున్నారు. అంత నమ్మకం మీరు ఉన్నప్పుడు ఒక వ్యక్తిని తప్పుగా చూపించాలని భూతము, దయ్యము, భూస్థాపితం లాంటి మాటలు ఎందుకు సార్? మీరే కాదు, అటువైపు మీ కుమారుడు కూడా మీలాగానే ప్రవర్తిస్తున్నాడు. సరే, ఆయన అంటే ఏదో చిన్నపిల్లోడు, పెద్దగా అనుభవం లేదు అనుకుందాం. మీకేమైంది సార్? మీ అనుభవానికి మళ్ళా ఒక పక్క మళ్ళా మీరు నీతులు చెప్తారు, హుందాగా ఉండాలి రాజకీయాల్లో, హుందాతనం అనేది ఉంది అసలు మీకు? ఎంత ఘోరమైనటువంటి సంఘటనలు రాష్ట్రంలో. అసలు రాష్ట్రంలో ఎవరిని అడిగారా మిమ్మల్ని? ఏ పారిశ్రామికవేత్త అయినా బుద్ధి ఉన్నోడు ఈ భారతదేశంలో కాదు ప్రపంచంలో కూడా ఫలాని ప్రభుత్వం ఉంటే మేము పెట్టుబడులు పెడతాం, ఒకవేళ తిరిగి ఆ ప్రభుత్వం రాకుండా చూసుకోగలిగేటువంటి నమ్మకం మాకు కల్పిస్తారా అని ఏ ఒక్క పారిశ్రామికవేత్త అయిన రాష్ట్రంలో అన్నాడా? ఆ రోజు ఆయన ఏదో గల్లా జయదేవ్ మీ పార్టీ వాడు కాబట్టి దాని ఒక అభూత కల్పనగా క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో అమర్రాజు వెళ్ళిపోయింది, ఆ రాజు వెళ్ళిపోయింది, ఈ రాజు వెళ్ళిపోయింది అనేటువంటి ఒక కథనాన్ని మీరే వండి వార్చి మీకు సంబంధించిన పత్రికల్లో వస్తే దాని ఆధారంగా చేసుకొని చూశారా అమర్రాజు వెళ్ళిపోయింది హైదరాబాద్ కంటారే. ఏంటండి? ఇప్పుడు మీ మీద నమ్మకం ఉంది, మీరు చాలా అనుభవజ్ఞులు, మీరు కంపెనీలు తేగలుగుతారు, పక్క వాళ్ళ గురించి మీకు ఎందుకు? మీ మీద నమ్మకం ఉన్నప్పుడు మిమ్మల్ని చూసి పెట్టుబడులు పెట్టాలి కదా. లేదు మీరు అంటున్నట్టు పవన్ కళ్యాణ్ అంటున్నట్టుగా 15 ఏళ్ల పాటు మీరే రాష్ట్రంలో అధికారంలో ఉండే అవకాశాన్ని ఉందని మీరే అంటున్నారు కదా. అలాంటప్పుడు పక్క వ్యక్తులను పక్క పార్టీని బ్లేమ్ చేయడం ఎందుకు? బ్లేమ్ చేయడమే కాకుండా దిగజార్చి వాళ్ళ వ్యక్తిగత జీవితాలను వ్యక్తిత్వాన్ని కూడా హననం చేసే విధంగా భూతాలతో దయాలతో పోల్చడం ఎందుకు? కొంచెమన్నా అర్థమవుతుందా సార్? ఇదేంది అసలు ఈ మాటలేంది ఎవరికి అర్థం కావట్లేదు. కనీసం ఏంది ఇది, మనం ఎక్కడ మాట్లాడుతున్నాం, ఇది ఇలా మాట్లాడడానికి ఇది సరైన వేదిక కాదా అనేటువంటి ఆలోచన లేకుండా మీ పార్టీ సభలలో మాట్లాడుతుంది, ప్రభుత్వ సభలలో మాట్లాడుతుంది, ఇలాంటి పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన సమావేశంలో మాట్లాడుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ సమావేశంలో అవసరం ఏమన్నా? మీరు ఏదో టెక్నాలజీ పరంగా ఒక కార్యక్రమాన్ని అమలు చేయబోతున్నారు, మంచిదే చేయండి, దాని గురించి చెప్పుకోండి అర్థమయ్యేటట్టుగా. మీరు 15 నిమిషాలు దాని గురించి మాట్లాడితే ఒక్క నిమిషమేమో దాని గురించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడి మిగతాదంతా వివేకానంద రెడ్డి హత్య, గొడ్డలి ఎట్లా నరికిండ్రో చూసిండ్రా, ఇలాంటి వాళ్ళు రాజకీయాలు అవసరమా? మరి జగన్మోహన్ రెడ్డి మీరు నరికిరానంటే నమ్మకం ఉంటే మీ ప్రభుత్వం ఉంది కదా, ఇమీడియట్లీగా వివేకానంద రెడ్డి కేసులో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయొచ్చు కదా. మరి ఎందుకు ఈ సిబిఐ దర్యాప్తులు ఇవన్నీ? ఎవరిని తప్పుదోవ పట్టించడానికి అసలు ఈ రాజకీయాలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు ఫైనల్గా?
నిజంగా భూతం పట్టింది. ఇవన్నీ చూస్తుంటే మీకు ఖచ్చితంగా 100కు 100% భూతం పట్టింది. ఒక సంవత్సరం రోజుల్లోనే మీ ప్రభుత్వాన్ని విమర్శిస్తే, లేదు మీ ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి ఆ పక్క సన్నద్ధమవుతుంటే దాన్ని తట్టుకునే స్థితి, స్థాయి, ఆ మానసిక స్థితి ఈ రాజకీయాల్లో లేకపోతే ఇన్ని సంవత్సరాల అనుభవం మీకు ఏం ప్రయోజనం, ఏం నేర్పినాయి అసలు రాజకీయాలు మీకు ఏం నేర్పినాయనండి? పోనీ అటువైపున ఎవరైనా అంటున్నారా మిమ్మల్ని? ఒకవేళ అన్నా విధాన పరంగానో పార్టీ పరంగానో ఏదైనా ఒకటి రెండు మాటలు అన్నిండొచ్చు. నిద్రపోయిన అదే, లేచినాంచి అదే. ఎవరో మన ఒక సోదరుడు చెప్తుండే, అన్నా వీళ్ళకి ఇది కాదు భయము, ఇప్పుడు ఒక సంవత్సరం అయిపోయింది, 4 ఏళ్ళు ప్రభుత్వం ఉంది, కానీ 4 ఏళ్ళు ఎలా చేయాలనేది వాళ్ళ ఆలోచన కాదు, 4 ఏళ్ళ తర్వాత జరగబోయేటువంటి ఎలక్షన్స్లో ఎలా ఏమవుతుందని ఇప్పుడే భయపడుతున్నారు. దానికి ఎవడేం చేస్తాడు? అలా భయపడుతున్నారంటే మీ యొక్క విధానం కరెక్ట్ కాదని కదా, మీరు కరెక్ట్గా ప్రజలకు ఇచ్చినటువంటి అన్నీ ఫుల్ఫిల్ చేయట్లేదనేది కదా అర్థం కదా. అంటే మీకు మెజార్టీ ఉందని ఈ ప్రజాస్వామ్యంలో ఎవరు మాట్లాడకుండా, ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలు చేయకుండా చేతులు గాజులు తొడుక్కొని ఇళ్ళలో కూర్చోవాలనా? అలా ఉంటే ఏమనకుండా ఉంటారా? ఇది ఎక్కడ విధానం అండి రాజకీయాల్లో? ఇది ఎక్కడ విధానం అండి? ఇంకొక ఆయన కూడా అన్నాడు, తెలుగుదేశం నాకు బాగా గుర్తుంది, ఎలక్షన్స్ వచ్చిన ఒక వారం రోజుల్లోనే ఇంకా 11 సీట్లు వచ్చినాయి, ఇంకా జగన్మోహన్ రెడ్డి బెంగళూరు ప్యాలెస్ పరిమితం కావాలి అన్నారు. సరే, ఆ బెంగళూరు ప్యాలెసా తాడేపల్లి ప్యాలెసా మీరు అనుకోండి, ఏం ఎట్లా ఇబ్బంది ఏం లేదు. అంటే అప్పుడు మీరు అనుకున్నటువంటిది ఏంది? ఇంత ఘోరంగా ఓడిపోయినరు, ఇంకా ప్రజా సమస్యల గురించి మాట్లాడరు, ప్రజల్లోకి రారు అనేటువంటి ఆలోచన మీకు ఉన్నది. కానీ దానికి విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలంటే ఓడడం గెలవడం కాదు, ప్రజా సమస్యలే ముఖ్యమన్నట్టు ప్రజల్లోకి వస్తుంటే అది చూసి తట్టుకోలేకపోతుండ్రు. ఆయన బయటకు వచ్చి ఆంక్షలు పెట్టడం ఒకవైపు, రకరకాల కేసులు పెట్టడం ఒకవైపు, ఈ ప్రభుత్వం వచ్చినటువంటి ఈ సంవత్సరం రోజుల్లో ఆ కేసు ఈ కేసు ఈ కేసు ఆ కేసు అని చివరికి ఏ కేసు లేకుండా పోయింది, ఏది నిర్ధారించలేకపోతుంది. సరే, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. రాజకీయంగా మీ స్థాయి వ్యక్తికి పదే పదే మీ నోట ఈ మాట రావడం మంచిదేనా? పరి ఆత్మవిమర్శ చేసుకోండి. మళ్ళీ ఎంత ఒకవైపు అయితే ఒకవైపు మళ్ళీ మేరల నీతులు మీరే చెప్తారు. ఈ సిబిఎన్ ఉన్నంత వరకు ఈ రాష్ట్రంలో రౌడీలకు గూండాలకు చోటు లేదంటారు. మీరే అధికారంలో ఉండరు కదా, ఎవరిని ప్రశ్నిస్తుండ్రు మీరు? ఇప్పుడు మీరు అధికారంలో ఉండరు, ఏదైనా చేయగలిగితే మీరే చేయాలి. అట్లాంటప్పుడు పక్కన వాళ్ళు బ్లేమ్ చేయడం ఎందుకు, పక్కన వాళ్ళని తెచ్చి ప్రస్తావించడం ఎందుకు? అది ఏడాది రోజులైన తర్వాతనే, ఇంకా చాలా టైం మీకు ఉంది కదా. మీరు నమ్మినటువంటి దాన్ని రాజకీయాల్లో ఎటు విజయవంతంగా అమలు చేస్తున్నారు కదా, చేయండి. అది ఫైనల్గా ఎలక్షన్ టైంకి ప్రజలు నిర్ణయిస్తారు కదా.
ఎప్పుడు చూడలేదు. మనం కూడా రాజకీయాలు దాదాపు అటు ఇటు 20 సంవత్సరాల నుంచి గమనించుతున్నాం. కానీ ఆ రోజు చాలా చాలా పెద్ద పెద్ద వాళ్ళని చూసినాం, కొంతపారి అధికారంలో ఉండడం చూసినాం, కొంతపారి ఓడిపోవడం చూసినాం. అసలు కాంగ్రెస్ పార్టీ అనేది 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండడం కూడా చూసినాం, తెలుగుదేశం 10 సంవత్సరాలు కంటిన్యూగా ప్రతిపక్షంలో ఉండడం కూడా చూసినాం. ఇంత దారుణమైనటువంటి ప్రవర్తన, మాటలు ఎప్పుడు చూడలేదు. మళ్ళా ఒకవైపు నీతులు. ఇది ఈ విచిత్రమైనటువంటి పరిస్థితిని ఎందుకు క్రియేట్ చేసిండ్రు, ఏం చేయాలనుకుంటున్నారు ఫైనల్గా రాజకీయాలను ఎవరికి అర్థం కావడంలే. ఒక్కడైతే క్లియర్గా అర్థమైంది, అనుక్షణం లేచినప్పటి నుంచి నిద్రపోయేంత వరకు మీకు రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గురించి ఆలోచిస్తున్నారు. అలా ఆలోచించబట్టే మీరు ఇది ఏ వేదిక అనేటువంటి ఒక్క స్పృహ కూడా లేకుండా ప్రతి చోట అదే పదప్రయోగం చేస్తున్నారు. దీనివల్ల అంతిమంగా ప్రజల్లో మీరు పలుచనవుతారు, ప్రజలు మిమ్మల్ని అనుకుంటారు. సరే, జగన్మోహన్ రెడ్డి భూతమా కాదని పక్కన పెడితే నిజంగా మీకేదో భయంతో కూడుకున్నటువంటి ఒక భూతం పట్టింది వీళ్ళకు అనేది ప్రజలందరూ క్లియర్గా అర్థమైపోతుంది. చూద్దాం, ఇది శృతి మించితే ఈ భూతమే రివర్స్ అయి చివరికి మీరు ఉన్నటువంటి మీ వయసు రీత్యా మీ ఆరోగ్యాన్ని కూడా మంచిది కాదు సార్. ఒకసారి చెక్ చేసుకోండి ఇది.